హలో అండి, నమస్తే. శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజు నేను మా ఇంట్లో ఎలా పూజ చేసుకుంటానో అదంతా మీతో షేర్ చేస్తున్నానండి. నేనైతే పొద్దున్న ఐదుకి లేచేసి ఇంట్లో బయట అంతా శుభ్రం చేసేసుకొని తలస్నానం చేసి బయట గుమ్మంకి పసుపు పట్టిస్తూ ఉన్నాను.
నా పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు మా లక్కీ క్యారియర్కి వచ్చేసి స్వీట్ దోశ ఇంకా జిలేబీ పంపిస్తున్నాను. స్వీట్ దోశ అంటే ఏం లేదండి, గోధుమ పిండిలో బెల్లం కట్ చేసి వేసేసి అందులో కొంచెం కొబ్బరి, యాలక పొడి అవన్నీ వేసి మిక్స్ చేసి కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేసి దోశలాగా వేసేయడమే. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. మా లక్కీ కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా మా లక్కీకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అయితే పంపించేసానండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారా తులసి చెట్టుని, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా ఆయన తీసుకొని వచ్చాడు కొత్త తులసి చెట్టు అని చెప్పాను కదా. అదైతే ముందు రోజే అండ్ శుక్రవారం ముందు రోజు మా ఆయన ఆఫీస్ నుండి వస్తూనే ఈ తులసి మొక్కనైతే తొట్టిలో నాటాడండి. మామూలుగా అయితే నేనే నాటుదాంలే అనుకుంటూ ఉన్నాను తులసి చెట్టుని, కానీ కుదరలేదండి. ఏమంటే మా ఆయన ఏమో ఆన్లైన్లో కోకో పిట్ అని ఆర్డర్ పెట్టినాడు. కోకో పిట్ అంటే ఏం లేదండి, చెట్టుకు ఒక ఎరువులాగా అనమాట. మనం తొట్టిలో వేసే మట్టి ఉంటుంది కదా, దాంతో కలిపి ఇది కూడా కలిపేస్తాము. అంత తొట్టిలో వేసేసి చెట్టు నాటడమే అనమాట. అది నాకు ఎలా వాడాలో తెలియదు, అందుకే అది మా ఆయన వచ్చినాక చూద్దాంలే అని చెప్పి అది పక్కన పెట్టేశాను. తర్వాత మా ఆయన వచ్చి అది నాటేశాడు అనమాట. తర్వాత ఇక్కడ నేను పాలు తాగుతూ ఉన్నాను. మా ఆయనకైతే కాఫీ ఇచ్చేసానండి. తర్వాత వంట స్టార్ట్ చేద్దామని చెప్పి ఆ రోజు వంట వచ్చేసి మజ్జిగ పులుసు ఇంకా దోసకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను. మజ్జిగ పులుసుకి ఒక గంట ముందు ఇవన్నీ నానబెట్టాలండి, నీళ్లు వేసేసి. ముందైతే ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, ఒక పది దాకా మిరియాలు, కాల్ టీ స్పూన్ బియ్యం తీసుకోవాలండి. బియ్యం దేనికంటే చిక్కదనం వస్తుందన్నమాట మజ్జిగ పులుసుకి అలా బియ్యం వేయడం వల్ల. ఇప్పుడు అందులో కొంచెం నీళ్ళను వేసేసి ఒక స్పూన్ తీసుకొని అలా కలిపేసి దానిపైన మూత పెట్టేసి ఒక గంట పాటు నానబెట్టాలండి. ఇవి కూడా మజ్జిగ పులుసు కోసమే అండి. పచ్చి కొబ్బరి కావాలి, ఇంకా అల్లము నాలుగైదు దాకా పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి అయితే కట్ చేసి పెట్టుకున్నాను, అల్లం కూడా కట్ చేసి పెట్టాను. ముందైతే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు స్పూన్ల దాకా నూనె వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, ఒక ఎండుమిర్చి కట్ చేసి వేసుకొని అది ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. అవి ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో తగినంత ఉప్పుని, కాస్త పసుపు, కొంచెం ఇంగువ కూడా వేసుకొని అంతా మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ మజ్జిగ పులుసుకి వంకాయలు ఒకటే కాదండి, మన ఇంట్లో ఏ కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే వంకాయలు ఉన్నాయని ప్రజెంట్ అవే వేస్తున్నాను, అది మీ ఇష్టం అన్నమాట, ఏమైనా వేసుకోవచ్చు. వంకాయలు కొంచెం మగ్గేలోపు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి, అవైతే మిక్సీ పట్టాను. తర్వాత అందులో ఇందాక నానబెట్టా కదా గంట ముందు, అవన్నీ వేస్తున్నాను. అందులో ఉన్న నీళ్ళను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మజ్జిగ పులుసుని ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తూ ఉంటారు కదా, ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంటే కూరగాయలు వేస్ట్ చేయడం ఒక డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
ఇక్కడ చూస్తున్నారా, మసాలా అయితే రెడీ అయిపోయిన తర్వాత నేనైతే పెరుగు తీసుకున్నాను. కొంచెం నీళ్లు వేసేసి మనం మజ్జిగ ఎలా చేసుకుంటామో అలానే బాగా చిలికేసుకోవాలండి. ఇప్పుడు అందులో మళ్ళీ కొంచెం నీళ్ళను వేసుకోవాలి. నీళ్లు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మజ్జిగ కవ్వంతో మళ్ళీ చిలుకుతున్నాను. నేను ఇందాక మిక్సీ పట్టాను కదండి, ఆ మసాలా పేస్ట్ని అయితే ఇందులో వేస్తున్నాను. ఇక్కడ మేము చేసుకునే తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను కొంచెమే చేస్తున్నాను, తక్కువ తీసుకున్నాను పెరుగుని. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువే తీసుకోవచ్చు పెరుగు అయితే. ఇదైతే బాగా కలిపేసాను. ఇక్కడ చూస్తున్నారా, వంకాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా మజ్జిగని, ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు అది వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దానిపైన కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు చూసుకోవాలండి. ఒకే ఒక పొంగు రావాలంతే. ఇక్కడ చూస్తున్నారు, ఒకే ఒక పొంగు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలన్నమాట. మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. దానికోసం అయితే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దాంతో కొంచెం నీళ్లు వేసేసి నానబెట్టాలి ముందైతే. ముందుగా స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో రెండు మూడు స్పూన్ల దాకా నూనె వేసి ఒక పది దాకా మెంతులు, ఒక టీ స్పూన్ ఉద్దిపప్పు, కొద్దిగా ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఐదారు పచ్చిమిర్చిని వేసుకొని అవి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులో ఒక ఆరు దాకా వెల్లుల్లి, ఇంకా కరివేపాకును కూడా వేసుకొని అవి కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అంతే. ఇక్కడ చూస్తున్నారా, పోపు అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది కదా. ఇవైతే పక్కన పెట్టేయాలండి. చల్లగా అయినంత వరకు పక్కన పెట్టేసేయాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందాక చింతపండు నానబెట్టినాను కదా, చింతపండు గుజ్జునంతా ఇందులో వేస్తున్నాను. అందులో కొంచెం పసుపును కూడా వేసుకొని తగినంత ఉప్పును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ముందైతే ఇవి మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, ఇదైతే మిక్సీ పట్టేసిన తర్వాత ఇదైతే దోసకాయనైతే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. నేనైతే అది ఉంటుంది కదా చాపర్, దాంట్లో వేసి కట్ చేసి పెట్టాను. చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసి పెట్టుకున్న దోసకాయలో సగం మాత్రమే మిక్సీ జార్లో వేస్తున్నానండి. మిగతా సగం వేయకూడదండి, ఎందుకో మళ్ళీ చెప్తాను. ఇదైతే మిక్సీ పట్టాలి ముందైతే. ఊరికే మిక్సీ జార్లో ఊరికే అలా అని అలా వెంటనే ఆఫ్ చేయాలండి. ఎక్కువసేపు మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారా, ఇదైతే రెడీ అయిపోయింది కదా పచ్చడి. దీన్ని అయితే ఒక పెద్ద దాంట్లో తీసేసుకొని నేను ఇందాక పోపు ఫ్రై చేసినాను అందులో తీసుకున్నాను. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న సగం ఉంది కదా దోసకాయ, అందులో కలుపుతున్నానండి. అది మీ ఇష్టం అనమాట. ఈ దోసకాయని కూడా మిక్సీ పట్టకుండా అలానే కలిపేసుకున్నా పర్వాలేదండి, అలా అయినా బాగుంటుంది. ఎందుకంటే ఈ దోసకాయని ఆల్రెడీ సన్నగా కట్ చేసి పెట్టుకుంటాం కదా, అందుకే అలా అయినా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారా, దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీనికి తర్వాత కూడా పెట్టాను కానీ అది మిస్ అయిందనమాట వీడియో. ఇంకా మా ఆయన అయితే అస్సలు ఈ పెరుగు అంటేనే నచ్చదండి, పెరుగు వాసన అంటే పడదు. కానీ ఇలా మజ్జిగ పులుసు అలా ఏమైనా చేసామంటే తింటాడనమాట. అందుకే మా ఆయన అడిగి మరీ చేయించుకుంటూ ఉంటాడు. ఇంకా మా లక్కీది మామూలే అండి, రోజులాగానే మేము తిన్నాకనే మా లక్కీకి తినిపిస్తాం, అది మామూలే అనమాట. ఇక్కడైతే మేము తింటూ ఉన్నాము. ఇంకా నాకేమంటే ఈ దోసకాయ కానీ ఈ ముల్లంగి వాసన అంటే ఎందుకో పడదండి. ఆ వాసన అంటే కొంచెం తిప్పుతుంది అనమాట. కానీ ఎలాగో తింటున్నాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకోటి ఏంటంటే నాకు ఈ మధ్య జలుబు చేసిందని చెప్పాను కదా, ఆ జలుబు ఎందుకో తగ్గడమే లేదండి. అంది నేను యాంటీబయాటిక్స్ కూడా వాడుతున్నాను దానికి, కానీ తగ్గడం లేదండి. దానివల్ల నాకు జలుబు వల్ల ఏమంటే ఇంకా ఎక్కువ తిప్పుతున్నట్లుంటుంది ఈ వాసన చూసానంటే. కానీ ఏదో బలవంతంగా తింటున్నానండి, ఏదో తినాలని తింటున్నాను. ఏమంటే నాకు అసలు ఆకలి కూడా వేయడం లేదు ఈ మధ్య, అసలు ఏం తినాలని లేదు. ఇదొకటే కాదు, పచ్చడనే కాదు, ఏ చేసుకున్నా ఏ వంట చేసుకున్నా అలానే ఉంది నాకు. పప్పు సాంబారు ఏం చేసుకున్నా అలానే ఉందన్నమాట. ఇంకా తినాలని మళ్ళీ నీరసం వస్తుంది కదా తినకుంటే అన్నట్టు తింటున్నాను. ఇంకా ఆ రోజు శుక్రవారం కాబట్టి తలస్నానం చేసిన్నాను. తలస్నానం చేసినా ఇంకా వెంటనే హెయిర్ డ్రైయర్ పెట్టేసుకొని జడ వేసేసుకున్నానండి. మళ్ళీ తల ఆరకుంటే ఇంకా జలుబు ఎక్కువైపోతుంది కదా, అందుకే హెయిర్ డ్రైయర్ పెట్టుకున్నాను. ఇంకా మా ఆయన అయితే తిడుతూనే ఉన్నాడండి, ఎందుకు నీకు అవసరమా, శుక్రవారం అయితే ఏమి బాగాలేనప్పుడు అంత పొద్దున్నే లేచి పూజలు చేయాలని చెప్పి అంటున్నాడు. కానీ ఏమంటే ఆ రోజు ఫస్ట్ శుక్రవారం కదా శ్రావణ మాసంలో అని చెప్పి ఇంకా పొద్దున్నే లేచి పూజ చేసుకున్నాను. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అయితే తినేసి పడుకున్నానండి, కొంచెం తలనొప్పిగా ఉంటే. ఇంకా సాయంత్రం ఫోర్కి అట్లా లేచేసి ఇంకా కొన్ని అంట్లుంటే తోమేసుకున్నాను. తోమేసేసి కసువు తోసేసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు అయితే ఎక్కువ వీడియో తీయలేదండి, ఇంతవరకే తీశాను. ఈ వీడియో ఇంతటితో స్టాప్ చేస్తున్నానండి. ఈరోజు పెట్టిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.